ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఇవెంజలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునగాక. యెషయా గ్రంథము 54వ అధ్యాయం 13వ వచన భాగము. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు మనతో మాత్రమే కాదు, మన పిల్లలతోనూ వారి తర్వాతి సంతతితో కూడా నిబంధన చేయుచున్నాడు. ఆయన అనుగ్రహించిన వాగ్దానములను మనము సొంతము చేసుకున్నట్టే కాక మన బిడ్డలకు వాటిని పొందుకొనగోరేటువంటి వారిగా మనము సహాయం చేయవలసినటువంటి అవసరత ఉన్నది. అందుకే పేతురు ఇలా అంటాడు, మీరు మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు అంటూ అపోస్తల కార్యముల గ్రంథము 2వ అధ్యాయములో మాట్లాడుతూ ఉంటాడు. ఆనాటి తరము వారికే ఈ వాగ్దానము ఇవ్వబడినదని మనము తలంచుట పొరపాటు. తర్వాత వచనమును చూస్తే, ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు మన యొద్దకు పిలిచిన వారందరికీ చెందును అంటూ 39వ వచనములో సెలవిస్తూ ఉంటాడు. బాప్తీసమిచ్చు యోహాను తన తల్లి గర్భమందుండగానే పరిశుద్ధాత్మతో నింపబడిన మరియ వచ్చి ఎలిజబెత్తును అభినందించినప్పుడు ఆమె గర్భమందుండిన బిడ్డ గంతులు వేసెను. అవును, బిడ్డలను గర్భమందుండగానే అభిషేకించుటకు ప్రభువు శక్తిమంతుడై ఉన్నాడు. ఎందుకనగా ఆయన వాగ్దానము మీకును మీ పిల్లలకును ఉన్నది అంటూ లేఖనములు సెలవిస్తూ ఉన్నది గనుక మన పిల్లలు రక్షణ పొందుట మాత్రమే కాదు, ఆత్మతో అభిషేకించబడుటయు సాధ్యము. అందుకే వారి నిమిత్తము అనుదినము మనము ప్రార్థించే వారముగా ఉండాలి. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము తన దాసియగు హాగరు ద్వారా ఇస్మాయేలు అను కుమారుని పొందెను. తరువాత శారా ద్వారా ఇస్సాకును పొందెను.
ఇస్మాయేలు విషయమై దేవునికి మనవి చేసెను. ఇస్మాయేలు, నీ సన్నిధిని బ్రతుకననుగ్రహించుము అంటూ అతడు మనవి చేస్తాడు. వెంటనే అబ్రహాము కుమారుడగు ఇస్మాయేలుకును దేవుడు దీవెనను దయచేసెను. ఇస్మాయేలును గూర్చి నీవు చేసిన మనవిని నేను వింటిని. ఇదిగో నేనతనిని ఆశీర్వదించి అతనికి సంతాన అభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతన్ని విస్తరింపచేసేదను. అతడు 12 మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసేదను అంటూ 18వ అధ్యాయములో వ్రాయబడినటువంటి మాటలు మనము చూస్తా ఉన్నాం. ఈ మాటలు వింటున్నటువంటి నేన మనందరి జీవితాలలో అనునిత్యము మన బిడ్డల నిమిత్తమై వారి తర్వాత తరముల కొరకై కావలసినటువంటి పరిపూర్ణమైన ప్రార్థన జీవితము, యథార్థమైనటువంటి భక్తి మనము అలవరుచుకుని ప్రార్థించేటువంటి వారముగా ఉన్నప్పుడు ప్రభువు మనల్ని అత్యధికముగా ఆశీర్వదించేవాడై ఉన్నాడు. అట్టి ధన్యత పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా దేవానికి వందనములు. మేము నీ యందు పరిపూర్ణమైన విశ్వాసము కలిగి అనునిత్యము మేము ప్రార్థనా స్థితి మేము కలిగిన వారముగా ఉన్నప్పుడు మేము మాత్రమే కాక మా తర్వాతి తరముల వారు కూడా నీ ఉన్నతమైన ఆత్మాభిషేకముతో నింపబడిన వారే ఆశీర్వదించబడుదురని సెలవిచ్చాం. అట్టి ధన్యత మాకు అనుగ్రహించండి. మాకు ప్రసాదించిన ఈ దినమందు మేము చేయు పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో తోడుగా ఉండండి. ఆయురారోగ్య ప్రాప్తినివ్వండి. ఎవరి జీవితాన ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి నీ బిడ్డలను, ఈ మాటలు వింటున్న వారందరినీ ఆశీర్వదించుమని యేసునామం పేరిట అడిగి వేడుకుంటూ ఉన్నా తండ్రి. ఆమేన్. త్రియేక దేవుని దీవెన తోడైండును గాక. ఆమేన్.